సృష్టి ఫర్టిలిటీ సెంటర్ అక్రమాలు, అరాచకాలతో ఏపీ సర్కార్ అప్రమత్తమైంది. రాష్ట్ర వ్యాప్తంగా టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లపై అధికారులు దాడులు చేశారు. లావాదేవీలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే ఇంత సంచలనానికి కారణమైన హైదరాబాద్ లో మాత్రం చడి చప్పుడు లేదు. ఫర్టిలిటీ సెంటర్లపై వైద్య ఆరోగ్య శాఖ ఎలాంటి తనిఖీలు చేపట్టకపోవడం చర్చనీయాంశంగా మారింది.
సృష్టి ఘటనతో ఏపీ వ్యాప్తంగా ప్రధాన నగరాల్లోని ఫెర్టిలిటీ సెంటర్లపై వైద్యశాఖ అధికారులు దాడులు చేశారు. విశాఖ, విజయవాడ, తిరుపతి నగరాల్లో టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లను జల్లెడపట్టారు. ఐవీఎఫ్ క్లినిక్స్లో కన్సల్టేషన్లు, ఫీజులు, అగ్రిమెంట్లపై ఆరా తీశారు అధికారులు. సరోగసి అంశంపై ప్రధానంగా ఫోకస్ చేశారు. విశాఖలోని ఐవీఎఫ్ సెంటర్లలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. డిఎంహెచ్ఓ జగదీశ్వరరావు నేతృత్వంలో ఆకస్మిక తనిఖీలు చేశారు అధికారులు. డాక్యుమెంట్స్, సిబ్బంది వివరాలు, మిషనరీని వైద్యశాఖ అధికారులు పరిశీలించారు. చట్టబద్ధంగా కార్యకలాపాలు నిర్వహించాలని నిర్వాహకులకు సూచించారు. విశాఖలో మొత్తం 53 ఐవీఎఫ్ సరోగసి కేంద్రాలు ఉన్నాయి. సృష్టి అక్రమాల నేపథ్యంలో విజయవాడలోని ఫెర్టిలిటీ సెంటర్లపై అధికారులు దాడులు చేశారు. క్రస్ట్, ఫెర్టీ9 ఐవీఎఫ్ సెంటర్లలో డిఎంహెచ్ఓ తనిఖీలు జరిపారు. ఆయా ఆసుపత్రుల నుంచి పలు రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ అక్రమాలతో తిరుపతిలో వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్ అయింది. నగరంలోని ఫెర్టిలిటీ సెంటర్లపై దాడులు నిర్వహించింది. తిరుపతిలోని 11 ఐవీఎఫ్ సెంటర్లలో డిఎంహెచ్ఓ టీం తనిఖీలు చేపట్టింది. సరోగసీ కేసులు, వాటి వివరాలతో పాటు ఆసుపత్రిలో ఉన్న సౌకర్యాలు, సిబ్బంది వివరాలను ఆరా తీశారు అధికారులు. లావణ్య ఫెర్టిలిటీ సెంటర్లో సరోగసీ ట్రీట్మెంట్ పొందుతున్న వారి నుంచి వివరాలు తెలుసుకున్నారు.
తిరుపతి జిల్లాలో మనం ఇప్పటివరకు 11 సెంటర్స్ ఉన్నాయి. అందులో సరోగసివి 2 సెంటర్స్ ఉన్నాయి. ఈ లావణ్య ఉమెన్ ఫెర్టిలిటీ సెంటర్ ఒకటి, 59 ఒకటి, రెండు సెంటర్లు మాత్రమే సరోగసి చేస్తున్నారు. మిగతావన్నీ ఐవీఎఫ్లు, ఏఆర్టీ సెంటర్స్ ఉన్నాయి. అక్కడంతా అన్నీ ప్రొసీజర్ ప్రకారమే జరుగుతున్నాయి. అట్లాంటివి మా దృష్టికి అయితే ఇప్పుడు వచ్చినటువన్నీ అన్నీ మా టీం వాళ్ళు కూడా విజిట్ చేయడం జరిగింది. అన్నీ కరెక్ట్గానే ప్రొసీజర్ ప్రకారం జరుగుతున్నాయి. ఇన్ కేసు మాకు కూడా ఎక్కడి నుంచి పేషెంట్ నుంచి కూడా కంప్లైంట్ రాలేదు. కంప్లైంట్ వచ్చి ఏమైనా అవకతవకలు ఉంటే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉన్నాం.
ఏపీలో ఫెర్టిలిటీ సెంటర్లపై ఇన్ని దాడులు జరుగుతున్నా తెలంగాణలో మాత్రం ఎలాంటి చడీ చప్పుడు లేదు. హైదరాబాద్లో సృష్టి సెంటర్ ఆగడాలు బయటపడ్డ నేపథ్యంలో ఇక్కడి ఫెర్టిలిటీ సెంటర్ల అక్రమాలపై వైద్యాధికారులు దాడులు ఎందుకు చేయడం లేదని జనం చర్చించుకుంటున్నారు.